శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సంత్ గులాబ్ బాబా వారి యొక్క దివ్య లీలల స్మరణంలో మనం 29వ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల గ్రంథకర్త అయినటువంటి పిచ్చయ్య మాస్టర్ గారికి మన శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ బాబా నాటిన వృక్షాలు ఆ అధ్యాయం మనం స్మరణం చేసుకుందాం. ప్రపంచంలో అనేకమైనటువంటి జాతి వృక్షాలు ఉన్నాయి. అయితే ఏ జాతి వృక్షం ఆ జాతి ఫలాన్ని ఇస్తుంది. కానీ దేవలోకంలో వృక్షాలు ఏది కోరినా ప్రసాదిస్తాయి. ఇది బ్రహ్మ సంహితలో స్పష్టం చేయబడింది. చింతామణి ప్రకర పద్మస కల్పవృక్షం పవిత్రుడైనటువంటి వైష్ణవుడు కల్పవృక్షంతో పోల్చబడతాడు. అలాంటి వాళ్ళకి కూడా బాబా సాటి లేనటువంటి మేటి వరాలు ఇచ్చి దీవించారు. వైష్ణవుడిని మహాభాగుడు అంటారు. మహాభాగుడు అనే పదానికి అదృష్టవంతుడు అని అర్థం. బాబా నాటినటువంటి కల్పవృక్షాలైనటువంటి భక్త శిఖామణులు, కరుణాసముద్రులు, దీనులు పాలిటి కల్పతరువులు బాబా మహిమని నిరంతరం కీర్తిస్తూ జీవిస్తున్నారు. అభాగ్యులైనటువంటి మానవుల తాలూకా కష్టాలు తీర్చి సుఖశాంతులు కలుగజేస్తున్నటువంటి వాళ్ళ గురించి మనం ఇవాళ తెలుసుకుందాం, స్మరణం చేసుకుందాం. సంత్ గులాబ్ బాబా వారి ఆశీర్వచనాలు పొంది వారి లోక కళ్యాణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి కొంతమంది సాధు మహాత్ములు ఉన్నారు. దళిత పీడిత దీన దుఃఖార్తుల బాధలను బాబా ఆశీర్వచన ప్రభావం చేత అవి నివారించారు వాళ్ళు. సంత్ మహాదేవ్ బాబా ఉరఫ్ ఢోంగర్వార్ మహారాజ్ వీరు గులాబ్ బాబా గారికి సంధానకర్తగా పనిచేస్తూ ఉంటారు. వీరి స్వగ్రామం భండారా జిల్లా అంగాల్గాం తాలూకాలోని మొహడీ గ్రామం. అక్కడ బాబావారి పేరిట దర్బారుని స్థాపించి భజన, కీర్తన, ప్రవచనాల ద్వారా ప్రజల్లో భక్తిభావాలు పెంపొందించి వారికి కలిగే కష్టనష్టాలు నివృత్తి చేస్తున్నారు. అనేక చోట్ల గోపాల్కాల ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొందరి ప్రాణదానం చేశారు. కొందరికి మత్తు పదార్థాల అలవాట్ల నుంచి తప్పించి వారికి స్వయం ఉపాధి వృత్తులు కలుగజేశారు. బాబా వెంట అన్ని రాష్ట్రాలు పర్యటిస్తూ బాబా కార్యక్రమాలకు సహాయపడుతూ ఉండేవారు. షహాపూర్లో జరిగినటువంటి విచిత్రమైన సంఘటన. షహాపూర్ అనే ఊరు నాగపూర్కి 58 కిలోమీటర్ల దూరంలో ఉంది. షహాపూర్ నివాసి అయినటువంటి తులసీరాం సాటే అకస్మాత్తుగా కాళ్ళు చచ్చుపడి అంగవైకల్యం ఏర్పడింది. తల్లిదండ్రులు కట్టుకున్నటువంటి భార్య అతన్ని విడిచిపెట్టేశారు. అప్పటి నుంచి నేల మీద కాళ్ళు ఈడ్చుకుంటూ భిక్షాటన చేస్తూ జీవించేవాడు. ఒకరోజు సంత్ మహాదేవ్ బాబా తన స్వంత పని మీద షహాపూర్కి వచ్చారు.
సంత్ గులాబ్ బాబా వారి దివ్యత్వం మీద నమ్మకం లేని కొంతమంది విద్యావంతులైనటువంటి యువకులు ఆ కాళ్ళు చచ్చి పడిపోయినటువంటి వ్యక్తిని సంత్ మహాదేవ్ దగ్గర తీసుకొచ్చి ఇలా అడిగారు, మీరు కాళ్ళు లేనటువంటి వ్యక్తిని నడిపించగలరా? ఇప్పుడే మీ దైవశక్తిని నమ్ముతాము అని వారు అన్న మాటలకు మహాదేవ్ బాబా అలా బదులు సమాధానం ఇచ్చారు. నేను ఇక్కడ వేరే పని మీద వచ్చాను. ఈ అంగవైకల్యం గల వ్యక్తిని గులాబ్ బాబా దర్బారుకు తీసుకుని వస్తే బాబాను ప్రార్థించి నా ప్రయత్నం నేను చేస్తాను అన్నారు. ఎగతాళి చేసినటువంటి యువకులు ఆ వ్యక్తిని తీసుకుని అంగాల్గాంలో బాబా దర్బారుకు చేరారు. వచ్చిన వాళ్ళందరికీ మహాదేవ్ బాబా తన ఇంట్లో భోజనం ఏర్పాట్లు చేశారు. ఆ కాళ్ళు లేనటువంటి వ్యక్తికి నూతన వస్త్రాలు బహుకరించారు. మహాదేవ్ బాబా గులాబ్ బాబాకు పూజలు చేసి ఆ కాళ్ళు లేని వ్యక్తి మెడలో బాబా పూలహారం వేసి అతన్ని పైకెత్తి కర్రల సహాయంతో నిలబెట్టాడు. వాటి సహాయంతో కొంత దూరం నడవమన్నారు. కొద్దిసేపు అయిన తర్వాత కర్రలు విడిచిపెట్టి నడవమన్నారు. అతను అదేవిధంగా కర్రలు విడిచిపెట్టి బస్టాండ్ వరకు మెల్లగా నడుస్తూ వెళ్ళారు. ఈ దృశ్యాన్ని చూసిన వాళ్ళంతమంది మహాదేవ్ బాబాలో ఉన్న గులాబ్ బాబా వారి దైవిక శక్తిని కొనియాడారు. వాళ్ళంతమంది మహాదేవ్ బాబాను ఇలా ప్రశంసించారు. ఒక బాబా భక్తునిలో ఇంత శక్తి ఉందంటే మరి గులాబ్ బాబాలో ఎంత శక్తి ఉంటుందో. అది గులాబ్ బాబాని విమర్శించడానికి అలవాటు పడిన వాళ్ళంతమంది ఈ సంఘటన ద్వారా బాబా భక్తులయ్యారు. ఈ అద్భుత వార్త వాడవాడలా పాకింది. కాళ్ళు లేనటువంటి తులసీరాం నడిచే శక్తి కలిగినటువంటి మరొక జన్మ ఎత్తాడు. అతను షహపూర్లో ఒక దుకాణం పెట్టుకుని సుఖశాంతులతో జీవిస్తున్నాడు. అలాంటి పోలిక సంఘటన దేహరా బాబా చరిత్రలో ఉన్నది. అలహాబాద్ జడ్జి గారి కుమార్తె పూర్తి వికలాంగురాలు. బాబా అనుగ్రహం వల్ల నడవగలిగినటువంటి శక్తి కలిగింది. కేవల్దాస్ చౌహాన్ బండారా వాస్తవ్యుడు. అతని కుమార్తె అయినటువంటి పూర్ణిమకు అకస్మాత్తుగా అంధత్వం కలిగి మాట్లాడే శక్తి కూడా కోల్పోయింది. ప్రసిద్ధి చెందినటువంటి వైద్యుల చేత వైద్యం చేయించిన సంత మహనీయుల ఆశీర్వచనాలు పొందినా లాభం లేకపోయింది. పూర్ణిమ తండ్రి సంత్ మహాదేవ్ బాబా మహామహిమాన్వితుడని తెలిసి తన కుమార్తెను తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. మహాదేవ్ బాబా అగరబత్తీలు వెలిగించి గులాబ్ బాబాకి హారతిచ్చి గోపాల గోపాల దేవకిందన గోపాల అనే పాట ఆలపించి బాబాను స్మరించి ఆమె కళ్ళపైన నోటిపైన తన చేతులుంచారు. బాబా అనంతశక్తి ఆమెలో ప్రవహించి ఒకసారి చూపు రావడమే కాక మాటలు కూడా వచ్చాయి. అక్కడ కూర్చున్న పెద్దలంతా బాబా అద్భుత శక్తిని కొనియాడారు. బాబా నాటిన కల్పవృక్షాన్ని దగ్గరలో పెట్టుకుని అనేక ప్రాంతాలు తిరిగినందుకు బాధపడ్డారు. మహదేవ్ బాబా అందరికీ ఇలా చెప్పారు, నాకేమీ తెలియదు, నా వద్ద ఏ శక్తి లేదు. గులాబ్ బాబా గారిపై ఎవరికైతే భక్తి శ్రద్ధలు కలుగుతాయో వారే మన కన్నీళ్లు మొత్తం అన్నీ కూడా సమకూరుస్తారు. అంటే మన కన్నీళ్ళని తుడిచివేస్తారు, మనకన్నీ సమకూరుస్తారు. అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినది. గొప్ప న్యాయవాది అయినటువంటి ఆర్ డోకే పూర్ణిమకు చూపు మాటలు రావడం ప్రత్యక్షంగా చూసి ఆశ్చర్యపడ్డారు. అప్పటి నుండి వీరు కూడా బాబా గారికి భక్తులయ్యారు.
అలాగే శంకర్ గజబియే వీరు మద్యపానానికి బానిస కావడం వల్ల మానసిక దౌర్బల్యం, శారీరక బలహీనత ఏర్పడి మహాదేవ్ బాబా అతని దురలవాటు మాన్పించి బాబా భక్తుడిగా చేశారు. శ్రీ గణవీర్ క్షయవ్యాధికి గురై బక్కచిక్కి శల్యమయ్యారు. వైద్య ప్రక్రియలు అతన్ని ఏమాత్రం ఆరోగ్యవంతుని చేయలేకపోయాయి. మహాదేవ్ బాబా అతనికి నిత్యం విభూతిని ఉపయోగించి రోగ విముక్తుని చేశారు. పరసోరి నివాసులైనటువంటి డాక్టర్ మనోహర్ దలే గారు మరణావస్థలో ఉండగా మహాదేవ్ బాబా విభూతి చికిత్స చేయగా డాక్టర్ గారు పునర్జీవితులయ్యారు. భిక్షాటన చేస్తున్నటువంటి ఆదిమవాసులకి ఆ వృత్తి నుండి మాన్పించి వారికి స్వయం ఉపాధి కలుగజేసి భక్తి మార్గంలో తీసుకొచ్చారు. అలాగే జనార్దన్ ఖేడే వీరు బాబా ఆశీస్సులు పొంది ఎంతోమందిని భక్తి మార్గంలోకి తీసుకుని వస్తూ వారికి కలిగే కష్టాలను బాబా కృపచేత తొలగిస్తున్నారు. సకరాల అనే గ్రామంలో బాలకృష్ణ గజబియేకి సంతానం లేదు. అతని భార్య గోదాబాయి అనేక శారీరక రుగ్మతల చేత చాలా కాలం నుండి బాధపడుతోంది. జనార్దన్ ఖేడే ఆమె శారీరక రుగ్మతలు తొలగించి ఆరోగ్యవంతుడిలాగా చేశారు. ఆమెకు వివాహమై 16 సంవత్సరాలు జరిగినా సంతానం కలగలేదు. బాబా ఆశీర్వచన ప్రభావం చేత పనసపండు లాంటి కొడుకు కన్నాది. ఆ బాలుడికి గౌతమ్ అని నామకరణం చేశారు. చితలే బాబా వీరు బాబా మహిమా ప్రభావం చేత వచ్చిన మరొక సంత పురుషుడు. వీరు భౌతిక శాస్త్రం, గణిత శాస్త్రం, కంప్యూటర్ సైన్సెస్లో 3 MSc డిగ్రీలు పొందినటువంటి విద్యాధికులు, ఉన్నత విద్యావంతుడు. కొంతకాలం టాటా ఎక్స్పోర్ట్ కంపెనీ అమెరికాలో నెలకు 60,000 జీతంతో ఉద్యోగం చేసి 1958లో ప్రప్రథమంగా బాబాను దర్శించి ఆ తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసి మధ్యప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాలలో బాబా ధర్మ ప్రచార కార్యక్రమాలకు ప్రచారం చేసుకుంటూ ఉండిపోయారు. శ్రీ సుధాం బాబా వీరు బాబా చిన్నప్పటి స్నేహితులు. వీరు బాబా అడుగుజాడల్లో నడుస్తూ బాబా ధర్మ ప్రచార కార్యక్రమాన్ని కర్ణాటకలో కొనసాగిస్తున్నారు. వీరి సాధనలో బాబా ఆశీర్వాదన ప్రభావం చేత ఆశీర్వాదము ఆశీర్వచన ప్రభావం చేత తుర్యాస్థితికి చేరుకున్నారు. వీరికి గులాబ్ బాబా గారు సంతుగా చేశారు. వీరిని 8/7/1990న అంటే రచయిత అయినటువంటి పిచ్చయ్య మాస్టర్ గారు గులాబ్ బాబా, సుధాం బాబా పాదపద్మాలకు నమస్కారం చేసి స్వయంగా స్నానం చేయించి భక్తాదులతో కూడా స్నానం చేయించి నూతన వస్త్రాలు కట్టబెట్టారు. వీరి అద్భుత శక్తులు కలిగినటువంటి మహామహిమాన్వితులు. ఇంకా చరిత్ర కందన ఎంతోమంది బాబా ఆశీర్వచన ప్రభావం చేత సిద్ధపురుషులయ్యారు. వారి చరిత్ర విశేషాలు దొరకకపోవడం వలన పాఠకులకు నేను అందజేయలేకపోతున్నాను, అందుకు విచారిస్తున్నాను అని పిచ్చయ్య మాస్టర్ గారు రాసుకొచ్చారు. అలాగే వినాయకన్ పట్వారి, ధర్మపేట, నాగపూర్. గులాబ్ బాబా ఆనంద స్వరూపులు. బాబాకు ప్రియమైనది గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల అనే భజన కీర్తన. బాబా భజనలు, సంకీర్తనలు, ప్రవచనాలు వీటి ద్వారా దేశ ప్రజల్లో భక్తి పరిమాణాలు, జాతీయ సమైక్యతాభావాలు కలుగజేస్తూ ఉండేవారు. సర్వమానవులని జాగృతం చేసి ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణింపజేసేవారు. భగవంతుడి నివాసం చేరటానికి నామస్మరణ, నామ సంకీర్తనం ప్రధానమని చెబుతారు.
బాబా తనను గురించి ఇలా చెబుతారు: నేను చదువుకోలేదు, వేద పురాణాల్లో ప్రవేశం లేదు, మరాఠీ భాష కూడా గ్రాంధికంగా మాట్లాడలేను. అయితే ఇవేమీ తెలియనప్పటికీ ఈ మధురమైనటువంటి భజన కీర్తనలు, ప్రవచనాల ద్వారా వేలాది మంది శ్రోతలను బాహ్య ప్రపంచంలో మర్చిపోయేటట్లు చేస్తున్నాను. ఈ ప్రపంచానికంతా ఒకే సూర్యుడు, ఒకే భూమి, ఒకే చంద్రుడు, ఒకే గాలి ఉంది. అలాగే అన్ని మతాల వారికి భగవంతుడు ఒక్కడే, ప్రపంచమంతా ఒకే మతం, అదే మానవతా మతం. మానవులు మహాసముద్రం నుంచి అనేక విషయాలు నేర్చుకోవాలి. సముద్రం ఎప్పుడూ తన హద్దులు దాటి ప్రవహించదు. ఒకవేళ ప్రవహిస్తే భూమండలమంతా జలమయం అయిపోతుంది. బాబా సంత్ శిరోమణి, సాంఘిక సంస్కర్త, మద్యపాన నిషేధం, వరకట్న నిషేధం, నిరక్షరాస్యత నిర్మూలన మొదలైన విషయాల గురించి తమ భజనలు, సంకీర్తన ద్వారా మానవులకి హితోపదేశం చేస్తూ ఉండేవారు. ప్రతి కుటుంబాన్ని నడపడానికి ఒక పెద్ద ఉంటాడు. అలాగే ఈ విశ్వమనే మహాకుటుంబాన్ని నడపడానికి ఒక నిర్వహణకర్త, నడపడానికి భగవంతుడనే మహత్తర శక్తి అనండి, లేకపోతే ఏ పేరుతో అయినా పిలవండి. సత్యం, అహింస, ప్రేమ, శాంతి, బంధుభావం మొదలైన ఉత్తమ సంస్కారాలు అలవాటు చేసుకుని ఆచరణలో పెట్టమని చెబుతూ ఉంటారు. బాబా నిష్కామ కర్మయోగి, మహాతపస్వి, మహాత్యాగి. అంతేకాక సిద్ధేశ్వర సంత్ శ్రీ గులాబ్ బాబా ఒక వర్ణనాతీతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తికి ప్రతీక. భక్తులు ఆధ్యాత్మిక మార్గం వైపు ప్రయాణింపజేస్తున్నటువంటి జ్ఞానదీపిక. కాటేలు గ్రామస్తులు తెలియజేసినటువంటి విషయాలు. బాబాగారు కాటేల్లో ఉన్న కచేరీ నది ఒడ్డుకి ఎలా వచ్చారో, ఎప్పుడు వచ్చారో ఎవరికి అంతుపట్టని అంతు చిక్కని రహస్యం. మంచి దేహదారుఢ్యం, బ్రహ్మతేజస్సు కలిగినటువంటి ఈ అందాల యువకుడిని చూసి చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు రోజు చుట్టూ మూగేవారు. భజనలు, కీర్తనలు శ్రావ్యంగా ఆలపించేవారు. అప్పట్లో వీరి వద్ద సాంగీత వాయిద్యాలు లేవు. నదిలో ఉన్న చిన్న చిన్న గులకరాలను తీసుకుని సంగీత స్వరాలు వినిపింపజేస్తూ అందరినీ పులకింపజేస్తూ తనకు అమితమైనటువంటి మరొక పాట అయినటువంటి గోపాల గోపాల ప్యారేనందాలాల పాడుతూ ఉండేవారు. ఒకరోజు రాజా అనే భక్తుడు ఒక తప్పెటను బాబాకి ఇచ్చారు. వీరెప్పుడూ బాబాతోనే ఉంటారు. బాబా బాగా పరిశీలన చేసి ఒక గొప్ప సిద్ధ పురుషుడు గ్రహించారు. బాల్యంలో బాబా పడిన కష్టాలు, వివరాలు వీరికి పూర్తిగా తెలుసు. ఎవరైనా బాబాను గురించి ఎక్కువ విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి గలవారు కాటేల్లో ఉన్న రాజాగారిని సంప్రదించితే తెలుస్తుంది. అయితే రాజాగారును మనకు అందుబాటులో లేరు. ఆయన సాక్షాత్తు గులాబాబా వారి పాదపద్మాలకి అంకితమై అందులో లీనమయ్యారు. శంకరపాండ్య అడ్వకేట్, నాగపూర్. పూజ్యశ్రీ బాబాగారు ఒకసారి దర్శించిన ప్రతి వ్యక్తి బాబా భక్తుడవుతాడు. లక్షలాది జనసమూహంలోనైనా తన భక్తులను సులభంగా గుర్తిస్తారు. ఒకసారి బాబాను దర్శించిన వారిని ఎలాగే సందేహిస్తుంటారు. మనం బాబా దగ్గరికి వెళితే వారు మనల్ని గుర్తిస్తారా లేదా అని. కానీ బాబా తనను ఇదివరలో దర్శించిన భక్తులను గుర్తించడమే కాక వారి క్షేమ సమాచారాలు తీసుకుంటారు. బాబాకి రాజకీయాల్లో ఆసక్తి లేదు. మానవులను రుజుమార్గంలో నడిపించడమే వారి రాజకీయం. వచ్చిన భక్తుడు భాగ్యవంతుడైనా, రోడ్డు మీద పడి ఉండే భిక్షగాడైనా, రిక్షా లాగేవాడైనా సమానంగా ఆదరించి క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకుంటారు. బాబా దీనజనోద్ధరణకి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. చెడు మార్గంలో అంటే ఉన్నవాళ్ళని మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నం నిత్యం చేస్తూ ఉంటారు. రాజడఫ్వాలా అంటే ఇక్కడ రచయిత అయినటువంటి పిచ్చయ్య మాస్టార్ 11/8/93లో రాజడఫ్వాలాను కలిసి బాబా గురించి ఆసక్తికరమైన విషయాలు చెప్పమని కోరితే వారు చెప్పినటువంటి విషయాలు. సంత్ గులాబ్ బాబా మొట్టమొదట్లో మాలేగాంలో ధనికుల ఇళ్లలో ఉండేవారు. బాబా ఎక్కడికి పోనిచ్చేవారు కాదు. అప్పట్లో బాబా వయసు సుమారు 25 సంవత్సరాలు. ఇంట్లో ఇప్పటికంటే రెండింతలు లావుగా ఉండేవారు. బాబాను చూడాలని మాట్లాడాలని లేదు మాట్లాడని నేను మాలేగాంకు రోజు వెళ్తూ ఉండేవాడిని. బాబాను తీసుకువెళతాననే భయంతో ఆ గ్రామ ధనికులు నన్ను అనుమానించి దగ్గరకు రానిచ్చేవారు కాదు. నేను మాలేగాం ఎప్పుడు వెళ్ళినా డప్పు వాయించుకుంటూ గోపాల గోపాల దేవకినందన గోపాల గులాబ్ బాబా గోపాల అని పాడుతూ గ్రామ వీధుల్లో తిరుగుతూ ఉండేవాడిని. నేను ఒకరోజు డప్పు వాయిస్తూ తిరుగుతూ ఉండగా బాబా నన్ను పిలిపించారు. అప్పటి నుంచి బాబా కోరికను అనుసరించి నేను బాబాను విడిచిపెట్టి వెళ్ళలేదు. ఒకసారి బాబా వెళ్తారనే ఉద్దేశంతో నన్ను బాబాను గదిలో బంధించి తాళాలు వేశారు. బాబా నన్ను గజానన మహారాజుకి జై అని పలకమన్నారు. నేను ఆ విధంగా అనగానే తాళాలు ఊడి కింద పడ్డాయి. ఒక రోజున మాలేగాం విడిచిపెట్టి ఇద్దరము కాటేలకు వచ్చేసాం. బాబా కాటేల్లో ఉండే రోజుల్లో భిక్షాటన చేసేవారు. పడుకునేందుకు తలగడగా ఇటుకని పక్కకు గోతాలను వినియోగించేవారు. వీరు అక్కడ నీరైతే ధారాపాతంగా బయటకు వస్తోంది. బాబా ఆదేశానుసారం 3 అడుగుల లోతుగా ఉన్నటువంటి గుంటలో నేను గుంటను కూడా తవ్వాను. అదే ఆనాటి అమృతకుండం. కచేరీ నదిలో చేపలకు ఏమైనా పెట్టమని బాబాను అడిగారు. బాబాను అడిగితే నదిలో మట్టిని తీసుకుని గోధుమ పిండిలా మార్చి నదిలో విడిచిపెట్టు అన్నారు. పిండిని చేపలు తిన్నాయి. ఆ నీటిలో ఉన్నటువంటి చేపలు ఎంత అదృష్టం చేసుకున్నాయో మరి తెలియదు అని సంతోషించారు. నేను సిద్ధపురుషుడిగా చేయమని బాబాను కోరాను. అందుకు నువ్వు తగవులే అని సమాధానం ఇచ్చి నా స్వామివారి ఆశీర్వచనాలు నీకు ఎప్పుడూ ఉంటాయని చెప్పడంతో నేను సంతోషపడ్డాను. మా అమ్మగారు చనిపోతే బాబా గారి దగ్గరుండి అంత్యక్రియలు జరిపించారు. అలాగే ఇంకేమైనా విషయాలు చెప్పమని నేను రాజ్ డఫ్వాలా అని కోరితే ఏం చెప్పమంటావు అంటూ బాబు పెద్ద వయసు వచ్చేసింది, అన్ని విషయాలు చెప్పడానికి నాకు కూడా జ్ఞాపకం రావాలి కదా అని అన్నారు. రమేష్ సంత్ గులాబ్ బాబా వారు చెప్తూ ఉంటారు, ఆధునిక శాస్త్ర ప్రభావానికి లోనైనటువంటి విద్యావంతులకు మహాత్ములపై విశ్వాసం ఉండదు. చాలామంది యువకులు నాస్తిక భావాలకు లోనై ఉంటారు. సంత శ్రీ గులాబ్ బాబా భగవానుడని దూరాన కూర్చుని చర్చిస్తే లాభం లేదనే విషయం శూన్యమని, అనుభవ శూన్యమని తెలుసుకోవాలి. నిజానిజాలు గ్రహించాలే కానీ స్వల్పమైనటువంటి కబురుతో మాటలతో బాబాను విమర్శిస్తూ ఉంటారు. బాబా అరణ్యాల్లో కూర్చున్న, గుహలలో కూర్చున్న వేలాది మంది భక్తులు చీమల్లా దర్శనానికి వస్తూ ఉండేవారు.
పూలవనంలోకి పూలవాసులు నాస్తికులు ఆస్తికులు ఒకే విధంగా ఆకర్షించినట్లుగా నాటి ఆధ్యాత్మిక శక్తి అందరినీ ఆకర్షించి చేరదీసుకుంది. గులాబ్ బాబా గారి తాలూకా మమ్రత ఎటువంటిది అంటే వారు దొంగలకి గూండాలకి కూడా నమస్కరిస్తారు. రచయిత అనుభవం. 1989 జూలై 1వ తేదీన బాబా జన్మదినోత్సవ సందర్భంలో మలకాపూర్కి వెళితే అక్కడ ఉన్న వేలాది మంది భక్తుల్లో బాబా నన్ను గుర్తిస్తారా లేదా అనే సందేహం కలిగింది. కొంతమంది భక్తులను విషయం అడగ్గా నన్ను ఇలా అన్నారు, అలా అన్నారు. బాబా దర్శనం కోసం వేలాది మంది వస్తూ ఉంటారు, ఆయన ఎంతమందిని గుర్తుపెట్టుకోగలరు అని ఆ మాత్రం పట్టని వారు అవతార పురుషుడిగా అవతారుని రూపంలో ఎందుకుంటారు, ఎలా ఉంటారు అని అనుకున్నాను. 2/7/89వ తేదీన మరలా పునర్దర్శనం చేసుకుని బాబా గారి పేరుతో నేను ఒంగోలు వెళుతున్నానని చెప్పాను. నన్ను వెళ్ళనీయకుండా వారి కారులోనే కాటేల్ టాకర్కేడ మొత్తం నాగపూర్ తీసుకుని వెళ్ళారు. ఈ విధంగా నన్ను గుర్తించి నా రాక తెలిసినటువంటి సందేహాన్ని నివృత్తి చేసి వారికి కృతజ్ఞాభివృత వందనాలు తెలియజేసుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. అలాగే గణేష్ దేశ్ముఖ్ వీరు బ్యాంక్ ఆఫ్ బరోడాలో పనిచేస్తున్నారు. వీరి అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. గులాబ్ బాబా సముచితమైనటువంటి సలహాలు పాటించడం వల్ల అందరికీ మేలు జరుగుతుంది. సామాన్యములైనటువంటి మేము వేదాలు, ఉపనిషత్తులు, తత్వశాస్త్రం, ఆధ్యాత్మిక గ్రంథాలు అవగాహన చేసుకునే స్థితిలో లేము. మానవులంతా సుఖ సంతోషాలతో గడపాలని కోరుకుంటే అన్ని సౌఖ్యాలు అనుభవింపచేసేవారు కూడా ఏదో ఒక మనోవ్యాధితో బాధపడుతూ ఉంటారు. ఉదాహరణకి చెప్పాలంటే ఒక వ్యక్తి మంచి గృహాన్ని నిర్మించుకుని భార్యాపిల్లలతో సుఖంగా జీవిస్తున్నాడు. కానీ అది ఏదో విషయంలో అనంత అసంతృప్తిగా ఉంది. సరిగా నిద్రపోడు, ఏ పని చేయడానికి కూడా మనశ్శాంతి ఉండదు. వీటన్నిటికీ మూల కారణం అయితే దుఃఖాన్ని ఎలా నివృత్తి చేసుకోవాలి? మహాత్ములైనటువంటి మహాత్ములను శరణుజొచ్చడమే శ్రేయోదాయక మార్గము. ఇక ఆ మార్గాల కోసం అన్వేషింప ప్రయత్నం చేశాను. మన అదృష్టవశాత్తు అటువంటి మహోన్నతమైనటువంటి బాబాకు మనశ్చాంచల్యం లేకుండా మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దైవాంశ సంభూతుడు మన మధ్యలో ఉంటూ మన మధ్య తిరుగుతున్నాడు. అటువంటి బాబా కోసం సంపూర్ణంగా శరణాగతులమే ఉండాలి. అప్పుడే మన పనులు అన్నింటినీ కూడా ఆటంకం లేకుండా జరుగుతుంది.